గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్ హలో నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు twenty four carats pure gold rate వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు రూపాయలుగా ఉంది. నిన్న ఆరు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయి ఉంది. అంటే వన్ గ్రామ్కి నూట నలభై రెండు రూపాయల వరకు పెరగడం జరిగింది. అంటే మనం అసలు ఈ మధ్యకాలంలోనే కాదు, చాలా రోజుల నుంచి గమనిస్తే కూడా ఇంత పెద్ద మొత్తంలో పెరగడం ఇదే ఫస్ట్ టైం. అంటే గోల్డ్ రేట్ కాస్త భారీగానే పెరిగింది మనం నిన్నటితో కంపేర్ చేస్తే అని చెప్పుకోవచ్చు. సో ఒక గ్రామ్ కోసం ప్యూర్ గోల్డ్కి నూట నలభై రెండు రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే ఈరోజు యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంది. నిన్న యాభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు ఉంది. ఎయిట్ గ్రామ్స్ కోసం ఒక వెయ్యి నూట ముప్పై ఆరు రూపాయల వరకు అయితే ప్రైస్ ఇంక్రీజ్ అవ్వడం జరిగిందనమాట. అలాగే ten grams pure gold one తులం ప్యూర్ గోల్డ్ రేట్ వచ్చేసి ఈరోజు అరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు ఉంది. సో నిన్న అరవై ఏడు వేల మూడు వందల పది రూపాయలు ఉంది. అంటే ప్యూర్ గోల్డ్ ఒక తులం రేట్ వచ్చేసి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అలాగే ఒక బిస్కెట్ రేట్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక టెన్ తులాస్ బిస్కెట్ రేట్ వచ్చేసి ప్యూర్ గోల్డ్కి ఆరు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందలు ఉందండి ఈరోజు. నిన్నేమో ఆరు లక్షల డెబ్బై మూడు వేల వంద రూపాయలు ఉంది. సో ఒక బిస్కెట్ ప్యూర్ గోల్డ్కి పద్నాలుగు వేల రెండు వందల రూపాయల వరకు ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. చిన్న అమౌంట్ కాదు, చాలా భారీగానే పెరిగిందని చెప్పుకోవచ్చు. మనం మొన్న మొన్న కూడా గమనించినట్లయితే మొన్నటితో కంపేర్ చేస్తే నిన్న కూడా కాస్త రేట్ పెరిగింది. ఈరోజు ఇంకా పెరిగిందంటే గత రెండు మూడు రోజుల నుంచి గోల్డ్ రేట్స్ భారీగానే పెరుగుతున్నాయి. ఈరోజు ముఖ్యంగా అతి భారీగానే పెరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఒక బిస్కెట్కి ప్యూర్ గోల్డ్కి పద్నాలుగు వేల వరకు ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సో అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఆర్నమెంట్ గోల్డ్ రెగ్యులర్గా ఇవే కాబట్టి మనం యూజ్ చేస్తాం, మోస్ట్లీ ఇదే ఎక్కువ మంది ఫాలో అవుతూ ఉంటారు. సో వన్ గ్రామ్కి ఈరోజు twenty two carats gold rate వచ్చేసి అరవై మూడు వందల వరకు ఉంది. సో నిన్న ఆరు వేల ఒక వంద డెబ్బై రూపాయలు ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ వచ్చేసి నూట ముప్పై రూపాయల వరకు ఇంక్రీజ్ అవ్వటం జరిగింది వన్ గ్రామ్కి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అనమాట. సో ఎయిట్ గ్రామ్స్ వచ్చేసి ఈరోజు యాభై వేల నాలుగు వందల రూపాయలు ఉంది. నిన్న నలభై తొమ్మిది వేల మూడు వందల అరవై రూపాయలు ఉంది. సో ఎయిట్ గ్రామ్స్ కోసం ఒక్క వెయ్యి నలభై రూపాయల వరకు ప్రైస్ ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అలాగే ఒక తులం టెన్ గ్రామ్స్ ఒక తులం రెగ్యులర్గా మనం ఫాలో అయ్యేది ఇదే, ఈ అమౌంట్ని ఎక్కువ చూస్తుంటాము. సో ఒక తులం twenty two carats gold rate వచ్చేసి ఈరోజు అరవై మూడు వేలు ఉందండి. నిన్న అరవై ఒక్క వెయ్యి ఏడు వందలు ఉంది. సో ఒక తులం కోసం twenty two carats gold rate పదమూడు వందల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఒక బిస్కెట్ రేటు ఆరు లక్షల ముప్పై వేలు ఉంటే నిన్న ఆరు లక్షల పదిహేడు వేలు ఉంది. సో పదమూడు వేల వరకు ఒక బిస్కెట్ అంటే ట్వంటీ టూ క్యారెట్స్ టెన్ తులాస్కి ఒక పదమూడు వేలు వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది మనం నిన్నటితో కంపేర్ చేసినట్లయితే. సో అలాగే ఎయిటీన్ క్యారెట్స్ రోజ్ గోల్డ్ అంటాం కదా, ఎయిటీన్ క్యారెట్స్ gold rate వచ్చేసి ఈరోజు వన్ గ్రామ్కి ఐదు వేల నూట యాభై నాలుగు రూపాయలు ఉంది. నిన్న ఐదు వేల నలభై ఎనిమిది రూపాయలు ఉంది. సో ప్రైస్ ఇంక్రీజ్ వచ్చేసి ఒక గ్రామ్ కోసం నూట ఆరు రూపాయలుగా ఉందన్నమాట. సో ఎయిట్ గ్రామ్స్ రేటు ఈరోజు నలభై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై రెండు రూపాయలు ఉంది. నిన్న నలభై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంది. సో ఎయిట్ గ్రామ్స్ కోసం ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయల వరకు అయితే ప్రైస్ ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సో టెన్ గ్రామ్స్ అంటే ఒక తులం ఎయిటీన్ క్యారెట్స్ రోజ్ గోల్డ్ వచ్చేసి ఈరోజు రేటు యాభై ఒక్క వెయ్యి ఐదు వందల నలభై రూపాయలు ఉంటే నిన్న యాభై వెయ్యి యాభై వేలు రిపీట్ సారీ నిన్న యాభై వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది. సో ప్రైస్ ఇంక్రీజ్ వచ్చేసి ఒక తులం రోజ్ గోల్డ్కి ఒక వెయ్యి అరవై రూపాయలుగా ఉంది. ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే మనం ఐదు లక్షల పదిహేను వేల నాలుగు వందల రూపాయలు ఉంది ఈరోజు. నిన్న ఐదు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. సో ఎయిటీన్ అన్నిటికీ పెరిగింది కాబట్టి దీనికి కూడా ఆబ్వియస్గా పెరుగుంటుంది. సో ఎయిటీన్ క్యారెట్స్ ఒక బిస్కెట్కి వచ్చేసి పదివేల ఆరు వందల రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సో ఈ అంటే మనం గమనిస్తే నిన్న కూడా ఇంక్రీజ్ అయింది, కానీ రెండు వేలు మూడు వేలు అలాగే ఇంక్రీజ్ అయింది. కానీ ఈరోజు నిన్నటితో కంపేర్ చేస్తే మనం అంటే భారీగా ఇంక్రీజ్ అయిందని చెప్పుకోవచ్చు. ప్యూర్ గోల్డ్కి వచ్చేసి పద్నాలుగు వేల దాకా ఇంక్రీజ్ అయింది. సో ఈ మార్చి వచ్చిన దగ్గర నుంచి పెరుగుతున్న ధరలు మధ్యలో తగ్గాయి, మళ్ళీ పెరుగుతున్నాయి. కానీ ఇంత పెద్ద మొత్తంలో పెరగడం ఇదే మొదటిసారి మార్చి వచ్చిన దగ్గర నుంచి. సో ఈరోజు రేట్లు భారీగానే పెరిగాయని చెప్పుకోవచ్చు. సో మంత్ కూడా ఎండింగ్ వచ్చేసింది. మరి ఇంకా ఏప్రిల్లో ఎలా ఉండబోతుందో పక్కన పెడితే ఈ రోజు అయితే గోల్డ్ కాస్త భారీగానే పెరిగింది. సో ఈ రోజు రేట్స్ ఇలా ఉన్నాయి. Thank you so much.